హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంపూర్ణ కాశీఖండం భాగం పది అండి. ఓం అరహర మహాదేవ శంభో శంకర. ఇంకోసారి మరో బృందం వస్తుంటే కొందరిని వాళ్లను చంపమని, దోచుకోమని హెచ్చరికలు వచ్చాయి. అప్పుడు వారంతా తాము పిన్నాక్షుడున్నాడనే ధైర్యంతో వచ్చామని, కావాలంటే తమ దగ్గరున్నదంతా ఇచ్చేస్తామని, ప్రాణాలను రక్షించమని యాంత్రికులను వేడుకొన్నారు. ఆ మాటలను విన్న పింగాక్షుడు వారిని భయపడవద్దని అనునయిస్తూ ఆ ఆ చెట్టుకు చేరుకొన్నాడు. ఇంతలో ఒక బిల్లుడు అక్కడికి వచ్చి ఒక పిల్లోడు అక్కడికి వచ్చి తన అనుచరగణంతో పిన్నాక్షుడిని చంపమని ఆదేశించాడు. ఇరువైపులా ఘోర పోరాటం జరిగింది. శత్రువులైన బిల్లగణాన్ని ఓడించి బంధించాడు. కానీ అతని ధనుస్సు బాణాలు ముక్కలు ముక్కలయ్యాయి. శత్రువులు అనేకుల అవటంతో వారి చేతిలో మరణించాడు పింగాక్షుడు. నైరుతి దిక్కు నుండి దేవదూతలు వచ్చి పింగాక్షుని దేవ దేవ విమానంలో తీసుకొని వచ్చి నైరుతి దిక్కున ప్రభువును చేశారు. అక్కడ నుండి శివశర్మను వరుణలోకానికి విష్ణుదూతలు తీసుకొని వెళ్ళారు. ప్రజల కోసం బావులు చెరువులు త్రవ్వించిన వారు వరుణ లోకానికి వస్తారు. వారిలో నీడ కోసం రావి మద్ది చెట్టును నాటించేవారు ఈ లోకం చేరుతారు. చలివేంద్రాలను ఏర్పాటు చేసేవారు వరుణలోకానికి చేరుతారు. జలధార మండపాలను, నీడనిచ్చే మండపాలను నిర్మించిన వారికి నెలవు. వరుణుని జన్మ వృత్తాంతము ఆ అగస్త్యముని తన భార్యను వివరించుట. కర్దమ ప్రజాపతికి శుచిస్మితుడనే కుమారుడున్నాడు. వినయశీలి, సుగుణవంతుడు, ధైర్యశాలి. ఒకరోజు ఇతడు కొందరు బాలు బాలురతో కలిసి ఒక సరస్సులో స్నానానికి వెళ్ళాడు. నీటిలో దిగగానే అతడిని ఒక మొసలి పట్టుకుంది. ఆ విషయాన్ని స్నేహితులు తండ్రికి తెలియజేశారు. అయినా అప్పుడు శివధ్యానంలో ఉన్నాడు. తన సర్వజ్ఞత్వం వల్ల ఒక సరస్సులో కొంతమంది మునిబాలులు జల జలక్రీడలాడటం కనిపించింది. అందులో రుద్రరూపుడైన ఒక ముని బాలుడు, ఓయి సముద్రతీప, భక్తుడైన కర్దమ ప్రజాపతి కుమారుడొకడిక్కడ ఉన్నాడు. శివుని సామర్థ్యం తెలియకుండా దుష్టత్వానికి పాల్పడ్డావు అని గద్దించాడు. సముద్రుడు భయపడి బాలుడిని రత్న రత్నాలతో అలంకరించి శిశు మారకమైన మొసలిని బంధించి తెచ్చి శివుని పాదాల చెంత పడేశాడు. శివుని పాదాలను అప్పుడు శివుడు మన్నించి ఆ బాలుని తండ్రి కర్దమ ప్రజాపతి వద్దకు తీసుకుని వెళ్ళి అప్పగించమని ప్రథమగణాలకు చెప్పాడు. తండ్రి కుమారుని చూసి సంతోషంతో కౌగిలించుకుని యోగక్షేమాలను విచారించాడు. బాలుడు జరిగిన వృత్తాంతమంతా తండ్రికి తెలియజేశాడు. తండ్రి అనుమతి గ్ర అనుమతి గ్రహించి బాలుడు కాశీలో శివలింగాన్ని ప్రతి ప్రతిష్ఠించి ఐదు వేల సంవత్సరాలు శిలలాగా నిశ్చలంగా శివుని కోసం తపస్సు చేశాడు. మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తనకు జలాలపై ఆధిపత్యము కావాలని బాలుడు విన్నవించాడు. అప్పుడు భవానీ పతి నువ్వు వాపికూప తటాకాది నది నదాలకు సమస్త జలాలకు అధిపతివి అవుతావు. సమస్త రత్నాలకు అధిపతి నీవే. పశ్చిమ దిక్కునకు ఆధిపత్యం నీదే. పాశపాణినై సమస్త దేవతలను ఇష్ ఇష్టడవుతావు. నువ్వు ప్రాపించిన లింగము పరమేశ్వరుని లింగముగా ప్రసిద్ధి చెందుతుంది. మణికర్ణేశ్వరుని నైరుతి దిశలో సం సప్తపితమై ఉంటుంది అని ప వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. శుచిస్మితుడు అనే ఆ బ్రాహ్మణ బాలుడు నైరుతి దిశకు అధిపతి అయ్యాడు. తరువాయి భాగం.